హలో అండి, ఈరోజు మనం ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్లోకైనా అదిరిపోయే హోటల్ స్టైల్ కొబ్బరి పచ్చడి ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక కప్ వేరుశనగ గుళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత తుంచి పెట్టుకున్న నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి పచ్చిమిరపకాయలు వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వీటినన్నిటినీ బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వీటినన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలో రెండు టీ స్పూన్స్ పుట్నాల పప్పు, అలాగే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ముప్పావు కప్ పచ్చి కొబ్బరి, రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత ఫైన్గా వచ్చిందో. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపుకి స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ గుళ్ళు మినప్పప్పు వేసి కొద్దిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగే దీనిలో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇప్పుడు దీనిలో ఒక తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వీటినన్నిటినీ కలుపుకుంటూ తాలింపు పెట్టుకోవాలి. చివరిగా దీనిలో కొద్దిగా కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే దీనిలో పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని మనం ముందుగా ఏ గిన్నెలోకైతే పచ్చడి తీసి పెట్టుకున్నామో అందులోకి వేసుకొని ఇడ్లీ, గారె, దోశ ఏ టిఫిన్లోకైనా సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఇంట్లోనే ఎంతో సింపుల్గా హోటల్ స్టైల్ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.